Power star Pawan Kalyan megastar Chiranjeevi తమ్ముడిగా సినీ ఇండస్ట్రీలోకి వచ్చినా తనకంటూ ఓ సొంత ఫ్యాన్ బేస్ను సొంతం చేసుకున్నారు పవర్ స్టార్. తనదైన నటనతో కోట్లాది మంది అభిమాన గణాన్ని సంపాదించుకున్నారు. ప్రేక్షకులు మాత్రమే కాదు, సెలబ్రిటీలు సైతం పవన్కు వీరాభిమానులు అని చెప్పటం అతిశయోక్తి కాదు. ఇక పవర్ స్టార్ పుట్టినరోజు అంటే అభిమానుల ఆనందానికి అవధులుండవు. సెప్టెంబర్ రెండు పవర్ స్టార్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అప్కమింగ్ మూవీస్కు సంబంధించి వివరాలు ప్రకటిస్తామని నిర్మాణ సంస్థలు ఇటీవల ప్రకటించాయి. అయితే తాజాగా వాటిని రద్దు చేస్తున్నట్లు నిర్మాణ సంస్థలు వెల్లడించాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరదల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈవేళ విడుదల కావాల్సిన అప్డేట్స్ను క్యాన్సిల్ చేస్తున్నట్లు ప్రకటించారు. పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం ఓజీ. ఈ సినిమా నుంచి పవన్ పుట్టినరోజు నాడు అప్డేట్స్ ఇస్తామని ఇటీవల నిర్మాణ సంస్థ ప్రకటించింది. తాజాగా దాన్ని వాయిదా వేస్తున్నట్లు తెలిపింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వరదల కారణంగా బర్త్డే కంటెంట్ రిలీజ్ను రద్దు చేస్తున్నాం. ఓజీ సినిమా కొన్నాళ్ల పాటు సెలబ్రేట్ చేసుకునేలా ఉంటుంది. మనందరం కలిసి ఈ విపత్కర పరిస్థితుల్ని అధిగమించి త్వరలోనే భారీ సెలబ్రేషన్స్ చేసుకుందాం అని పేర్కొంది. పోస్టర్ కూడా రిలీజ్ చేయటం లేదని తెలిపింది. అలాగే పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న పీరియాడికల్ యాక్షన్ చిత్రం హరిహర వీరమల్లు ఈ రోజు పవన్ పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి కొత్త పోస్టర్ విడుదల చేయాలని మేకర్స్ భావించారు. తాజాగా దాన్ని కూడా క్యాన్సిల్ చేసినట్లు తెలిపారు. పవన్ ఫ్యాన్స్ కోసం ఓ ఆసక్తికరమైన పోస్ట్ డిజైన్ చేశాం. దాన్ని ఈ రోజు రిలీజ్ చేద్దామని అనుకున్నాం. కానీ ఈ సమయంలో పోస్టర్ రిలీజ్ చేయటం సరికాదని భావిస్తున్నాం. అందరూ అర్థం చేసుకుని మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం అని టీం ప్రకటించింది. ఈ సినిమాకు తొలుత క్రిష్ దర్శకత్వం వహించగా ఇటీవలే ఆయన ఈ సినిమా నుంచి వైదొలిగినట్లు టీం ప్రకటించింది. ఏఎం జ్యోతికృష్ణ దర్శకత్వం వహించనున్నట్లు తెలిపింది.